తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తన గ్రంథము నూట తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తన గ్రంథము నూట తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు. నా స్తుతికి ఆధారభూతుడగు దేవా, నా స్తుతికి కారణభూతుడగు దేవా, మౌనముగా ఉండకుము. నన్ను చెరపవలనని భక్తిహీనులు తమ నోరు, కపటము గల తమ నోరు తెరిచి ఉన్నారు. వారు నా మీద అబద్ధములు చెప్పుకొనుచున్నారు. నన్ను చుట్టుకొని నా మీద ద్వేషపు మాటలాడుచున్నారు. నిర్నిమిత్తముగా నాతో పోరాడుచున్నారు. నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగపట్టి ఉన్నారు. అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను. నేను చేసిన మేలుకు ప్రతిగా కీడు చేయుచున్నారు. నేను చూపిన ప్రేమకు ప్రతిగా నా మీద ద్వేషముంచుచు ఉంచుచున్నారు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన రాజైన దావీదు యొక్క రచన. ఒకనొక సమయంలో తన ఆపదలో ఉన్నప్పుడు బహుశా ఈ కీర్తన ఆయన రాస్తుంటాడు. వ్యక్తిగతంగా తనకు ఎదురైన అనుభవాలను బట్టి ఈ కీర్తనను దావీదు గారు రాస్తారు. ఇది ప్రతి మనుషుల బ్రతుకులో కూడా జరుగుతుందని దేవుడు చెప్తున్నాడు. యేసు ప్రభు వారైతే కనుక దాన్ని సిలువలో దాన్ని అయితే కనుక నిరూపించి చూపించారు. ఇక్కడ ప్ర ఎందుకు చెప్తున్నాడు అంటే ఈ కీర్తన యొక్క ఉద్దేశం ఏంటి అనుకున్నప్పుడు ఒకటే చెప్తున్నాడు, నా స్తుతికి నా స్తుతికి కారణభూతుడగు దేవా. నేను దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను అనుకుంటే కారణం ఎవరు? సహజంగా స్తుతి ఎప్పుడు చెల్లిస్తామంటే మనం సంతోషంగా ఉన్నప్పుడు చెల్లిస్తాం. సహజంగా దేవునికి స్తుతులు చెల్లించే పరిస్థితి వచ్చినప్పుడు, మన హృదయం ఉల్లాసంగా ఉన్నప్పుడు, ఆనందంగా ఉన్నప్పుడు, మనకు కలిగిన మేలును బట్టి లేకపోతే మనకు కలిగిన ఉపకారాన్ని బట్టి మనం దేవునికి స్తుతులు చెల్లిస్తాం. కానీ ఈ కీర్తన రాసే సమయానికి దావీదు చాలా వేదనతో ఉన్నాడు. దావీదు వేదనతో ఉన్నాడు. కనుక్కున్న పిల్లలే, కన్న పిల్లల్ని కని పెంచి ఎంతో గొప్పగా ఉండటం కోసం, ఓ విధంగా చూస్తే మన కడుపులో ఉన్నది కూడా తీసి మన నిద్రాహారాలు మానుకుని కని పెంచిన పిల్లలే పెద్దయిన తర్వాత ఒక వయసుకు వచ్చిన తర్వాత ఆ పిల్లలే ఒకళ్ళ తల్లి తండ్రికి విరోధంగా మాట్లాడుతున్నారు అనుకోండి. ఆ తల్లిదండ్రులు అయితే కనుక తృణీకరించినట్టుగా లెక్కలేని విధంగా మాట్లాడుతున్నారు అనుకోండి. ఇప్పుడు ఆ తల్లిదండ్రుల యొక్క పరిస్థితి ఏంటి?
వారిని కనటానికి ఎన్ని శ్రమలు పడుంటారు, పెంచటానికి ఎన్ని శ్రమలు పడుంటారు. వారైతే కనుక పడిన కష్టమంతా పోయి చివరికైతే కనుక తూర్పార పట్టేటట్టుగా, తృణీకరించేటట్టుగా కనుక ఆ పిల్లలు మాట్లాడితే తల్లిదండ్రుల యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి చూసుకోవాలి. అలాగే అలాగే కనుక్కున్న పిల్లలు, ప్రేమగా చూడవలసిన పిల్లల్నే ప్రేమగా చూడవలసిన పిల్లల్ని పాము ఏదో పిల్లల్ని మింగేసినట్టుగా ఈరోజు లోకంలో చాలామంది తల్లిదండ్రులు పిల్లలు ఉసురు కట్టుకుంటున్నారు. నిన్నగాక మొన్నైతే కనుక ఇద్దరు పిల్లల్ని ఒక తండ్రే బకెట్లో ముంచి చంపేసి తాను కూడా ఊరి పెట్టుకుని చచ్చిపోయాడు. కన్న పిల్లల్ని ఏంటంటే కనుక వాళ్ళు సరు చదువు సరిగా రావట్లేదు, భవిష్యత్తులో వీళ్ళు ఏమైపోతారో, తద్వారా ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో వీడే పిల్లల చేతులు వెనక్కి విరిచికెట్టి వాడైతే కనుక బకెట్లో ముంచి చంపేస్తాడట. తల్లిదండ్రులు తండ్రి అనుకున్నప్పుడైతే కనుక ఒకలాంటి నమ్మకం, తండ్రి అనుకుంటే నన్ను గుండెలో పెట్టుకొచ్చాడు, నాకు ధైర్యం చెప్తాడు, భయం వచ్చినా నాకైతే కనుక ఆదరణ కలిగిస్తాడు నమ్మి పిల్లలు చంకనెక్కుతారు. ఆ పిల్లల్ని నీళ్ళలో ముంచి చంపేస్తే తల్లిదండ్రుల మీదే ఈరోజైతే కనుక నమ్మకం లేని పరిస్థితి పిల్లలకు వచ్చేస్తే ఎట్లా? నమ్ముకొచ్చిన భార్యనే ఒకళ్ళ భర్త కనుక ఏదైనా చేస్తే, ఇంటి పెత్తనమంతా అప్పగించిన భర్తకే భార్య ద్రోహం చేస్తే ఎలా ఉంటుందో తెలుసా? నమ్మిన వాళ్ళే మనల్ని మోసం చేస్తే, ఎవరైతే మనకు ఆధారంగా ఉండవలసిన వారే మనకి కీడు కలిగించే పరిస్థితి వచ్చినప్పుడు మనిషి ఎంత దుఃఖపడతాడో చూడండి. కానీ ఇక్కడ దావీదైతే మాత్రం ఒకటే అన్నాడు, అలాంటి పరిస్థితిలో కూడా నేనైతే మాత్రం దేవుణ్ణే స్తుతిస్తున్నాను. అలాంటి పరిస్థితిలో కూడా నేను దేవుణ్ణే స్తుతిస్తున్నాను. యోబు గారి గురించి చదువుతున్నప్పుడు యోబు జీవిత చరిత్రలో మనకు అర్థమైంది అదే. అన్నీ పోగొట్టుకున్న చివరికి కట్టుకున్న భార్య కూడా వచ్చి తను తృణీకరించి మాట్లాడుతున్నప్పుడు కూడా యోబు దేవుణ్ణే స్తుతించాడు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఆయన నామమునకు స్తుతి కలుగునుగాక అన్నాడు. ఎందుకు వస్తుంది ఈ ధైర్యం అనేది ఇక్కడ ప్రశ్న. నువ్వు నమ్మిన వాళ్ళు, నువ్వైతే ప్రేమించిన వాళ్ళు, నువ్వెంతో సహాయం చేసిన వాళ్ళే చివరికి నీ చెయ్యి కొరగటానికి వస్తే, ఏదో అన్నం పెట్టిన చెయ్యిని కరిచేసిన కుక్క అనుకునేటట్టుగా ఈరోజు ఎవరన్నా ప్రవర్తిస్తే ఆ సమయంలో కూడా మీరు సంతోషంగా ఉండగలుగుతున్నారు అంటే కారణం ఏంటి? ఇక్కడ భక్తుల దగ్గరికి వచ్చినప్పుడు అప్పటికి కూడా వాళ్ళైతే కనుక దేవునికి స్తుతి చెల్లిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇదేమి పెద్ద క్రొత్త అనిపించలేదు వాళ్ళకి. నేను కష్టపడి కనుక్కున్న పిల్లలే రేపటి దినాన్న నన్ను ఏం చేస్తారో అన్న సంగతి ఒక్కసారి ఏ తల్లి తండ్రి అయినా కానీ ఆలోచించుకోవచ్చు. వాళ్ళు చాలాసార్లు చెప్తారు, ఏమో ఇప్పుడే ఈడు ఇలా ఉన్నాడు, రేపటి దినాన నాకైనా ముద్ద పెడతాడంటావా, నాకు ఏదైనా ఆపదొస్తే చూస్తాడంటావా అని చెప్పి చాలామంది కనుక్కున్న పిల్లల గురించి తల్లిదండ్రులు చాలామంది మాట్లాడతారు. కట్టుకున్న భర్త భార్య దగ్గరికి వచ్చినప్పుడు కూడా చాలామంది ఇంతే, తనకి ఎప్పుడూ కూడా డబ్బులు యావ తప్ప మరొకటి లేదు, రేపొద్దున నాకు ఒంట్లో బాగోక మంచం ఎక్కితే కనుక నన్ను చూస్తుందంటావా అంటాడు ఒక భర్త. ఎప్పుడు చూసినా తాగుబోతులు లేకనో లేకపోతే తిరుగుతూ తాగుతూ తిరుగుతున్నాడు, రేపటి దినాన్ని ఏదైనా జరిగితే కనుక కనీసం నన్ను పట్టించుకుంటాడా అనుకుంటుంది ఒక భార్య. నమ్మకం లేదండి.
లోకంలో ఈరోజు మనుషుల గురించి ఆలోచిస్తే అధికారుల మీద ఈరోజు నమ్మకం లేదు, నాయకుల మీద నమ్మకం లేదు. వారిని గురించి మనం ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, వారి మీద మనకైతే కనుక ఎన్నో నమ్మకాలు పెట్టుకుని మనం ఉన్నాం. తీరా చూస్తే కనుక ఎవరూ కూడా వాటిని నెరవేర్చే పరిస్థితి లేదు. పైగా చేసిన మేలుకు ప్రతిగా వాళ్ళు ఏం చేస్తున్నారట, కీడు చేసే పరిస్థితి వస్తుంది. పోనీ మనకి మేలు చేయకపోయినా పర్వాలేదు, మనం చేసిన మేలుకు ప్రతిగా మనకి మేలు మనం కూడా కోరుకోవట్లేదు. మనకి కీడు చేయకుండా ఉంటే అదే పదివేలు, మనకి కీడు చేయకుండా ఉంటే అదే పదివేలు. లోకంలో మనుషులైతే కనుక ఈరోజు ఎలాంటి పరిస్థితుల్లోనే చిక్కుపడ్డారు. ఇప్పుడు యేసు ప్రభువారి దగ్గరికి వస్తే సిలువ శిక్షలో యేసు ప్రభువారు చేసిన పని మీ అందరికీ తెలుసు కనుక ఇప్పుడు ఒకసారి చూడండి. యేసు ప్రభువారు సిలువ ఎక్కిన తర్వాత సిలువలో ఆయన పలికిన మొట్టమొదటి పలికేంటి? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు. ఎందుకు పలకాల్సి వచ్చిందో తెలుసా? ఆ తొలి పలుకు యేసు ప్రభువారు సిలువలో ఎందుకు పలకాల్సి వచ్చింది? ఎందుకు అనుకున్నప్పుడు దాని బ్యాక్గ్రౌండ్ అయితే కనుక ఇక కీర్తనకారుడు రాసిన మాటే. ఏంటి ఆ మాట ఇప్పుడు నేను చదువుతున్నాను చూడండి. నా స్తుతికి కారణభూతుడగు దేవా, మౌనముగా ఉండకము, నన్ను చెరపవలనని భక్తిహీనులు తమ నోరు కపటము గల తమ నోరు తెరిచి ఉన్నారు. ఎవరిని చెరపాలని? యేసు ప్రభువారిని అనుకోండి. ప్రస్తుతం అయితే కనుక యేసు ప్రభువారు సిలువలో ఉన్నారు. కింద అయితే కనుక పనికి మాలిన చెత్త చాలా ఉన్నది. అందులో ప్రధాన యాజకులు ఉన్నారు, పరిసయ్యులు ఉన్నారు, సద్దుకైలు ఉన్నారు. వీళ్ళందరి కింద కూర్చుని యేసు ప్రభు మీద వారికున్న ద్వేషాన్ని బట్టి, వారికున్న అసూయను బట్టి అయితే కనుక ఉక్రోషంతో మాట్లాడుతున్నారు. నువ్వు క్రీస్తువు కదా, ఏదో అలగా జనమంతటిని కూడా పెట్టుకుని పామరులు అనుకున్న వాళ్ళందరూ మోసం చేసి నీ చుట్టూ తిప్పుకున్నావు కదా, నిజంగా నీకు అంత గొప్ప శక్తి ఉండుంటే కనుక దిగిరా, కిందకి దిగిరా, నువ్వు శిలువలోంచి కిందకి దిగిరా, నువ్వు దేవుని కుమారుడు కదా. ఇది రెచ్చగొట్టే మాటలైతే కనుక ప్రొవొకేషన్ అంటారండి. ఆ సమయంలో అయితే కనుక యేసు ప్రభు యొక్క విశ్వాసాన్ని పోగొట్టి, ఎందుకంటే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది దేనికోసం? లోక మానవుల పాప పరిహారార్థంగా సిలువలో బలి అవ్వాలనేది దేవుని యొక్క చిత్తం. అంటే మనిషి చేసిన తప్పు ఒక నిర్దోషిని ఏ విధంగా ప్రాణం తీస్తుందో అన్న సంగతి లోకానికి తెలియచెప్పాలని ఒక మాదిరిగా ఉండటం కోసం యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. కాబట్టి ఖచ్చితంగా ఆయన సిలువలో చనిపోవాలి. ఆ సిలువలో బాధతో చనిపోవాలి ఆయన. యజ్ఞ పశువు అనుకునే మాట దగ్గరికి వస్తే కనుక ఆయన మన కొరకు చనిపోతున్నారు అనుకున్నప్పుడు వేదనతో చనిపోవాలి. మన నిమిత్తం వేదన పడాలి కనుక వేదన పడుతున్న సమయంలో ఆయన వేదన నుంచి పారిపోయేటట్టుగా చేయటం కోసం కింద ఉన్న వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఆయన అయితే కనుక రెచ్చగొట్టే పరిస్థితి వస్తుంది. ఆ సమయంలో యేసు ప్రభుని అయితే కనుక ఆయన ఔన్నత్యము నుండి చెప్పించడానికి ప్రయత్నిస్తున్నారు. ఎందుచేత ఈ లోకానికి ఆయనకు వచ్చాడో అది మర్చిపోయేటట్టుగా చేయాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. వారు నా మీద అబద్ధములు చెప్పుకొనుచున్నారు, నన్ను చుట్టుకొని నా మీద ద్వేషపు మాటలాడుచున్నారు, నిర్నిమిత్తముగా నాతో పోరాడుచున్నారు. కింద కూర్చుని యేసు ప్రభును గూర్చి చెడుగా పలికిన ఏ ఒక్కరు కూడా యేసు ప్రభుతో వ్యక్తిగత సంబంధాలు కలిగిన వారు కారు, కుటుంబీకులు కాదు, బంధుమిత్రులు కాదు, ఆస్తిపాస్తులు తగాలు లేవు, తగాదాలు వాళ్ళకి లేవు, వ్యాపార లావాదేవీలు లేవు. లేకపోతే కనుక యేసు ప్రభు వాళ్ళు కొట్టడం కానీ తిట్టడం కానీ ఏమీ చేయలేదు.
అసలు యేసు ప్రభుత్వం వాళ్ళకి ఏ సంబంధం లేకపోయినప్పుడు కూడా నిర్నిమిత్తముగా యేసు ప్రభుత్వం వాళ్ళు గొడవ పడుతున్నారు. ఇక్కడ కూర్చున్న మన దగ్గరకు వచ్చేటప్పుడు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే కనుక సంబంధం లేని వ్యక్తులు వాళ్ళు తిడుతూ కూర్చుంటారు. ఎందుకు తిడుతున్నారో మనకే అర్థం కాదు. నేనేం చేశాను? నేను మంచి చేశాను కదా, నేను చేయగలిగినంతవరకు మీకు మేలు చేసినప్పుడు కూడా ఈరోజు నా మీద ఎందుకు పడుతున్నారని చెప్పి చాలా సార్లు మనం దుఃఖపడుతూ ఉంటాం. యేసు ప్రభు పరిస్థితి అదే. ఆయన శక్యమైనంత వరకు మనుషులకి మేలు చేశారు తప్ప ఎవరిని ఆయన కొట్టలేదు, తిట్టలేదు, పల్లెత్తే మాట కూడా అనలేదు, ఎవరి దగ్గర దోచుకోలేదు, ఎవరికి ఏ హాని చేయని యేసు ప్రభుని గురించి వాళ్ళైతే కనుక హీనాతిహీనంగా మాట్లాడుతున్నారు. ఆయన సిలువలో వేలాడుతుంటే కనుక ఒక దొంగ కంటే హీనంగా ఆయన అయితే చూసి మాట్లాడుతున్నారు. నిర్నిమిత్తముగా వారు నాతో కలహమాడుతున్నారు కదా అని అని అప్పుడు నాలుగు వచ్చిన దగ్గరకు వచ్చి అంటున్నాడు, నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగపట్టి ఉన్నారు. నేనేమో ప్రేమ చూపించాను, ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు? పగపెట్టారు. లేదండి, ఈరోజు తండ్రి మీద కొడుకు పగపట్టే రోజులున్నాయి. ఈరోజు పిల్లల మీదనే తల్లిదండ్రులు పగపట్టిన రోజులున్నాయి. ఈరోజు ఏం జరిగింది? భర్త మీద భార్య పగపడుతుంది, భార్య మీద భర్త పగపడుతున్నాడు. అన్నదమ్ములు ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు పగపట్టుకు తిరుగుతున్నారు. ఈరోజు కత్తులు పుచ్చుకుని ఎప్పుడు దొరుకుతారా చంపేద్దామన్న ఉద్దేశంతో కూడా తిరుగుతున్నారు. ఇదేంటి? గడిచిన కాలంలో వాళ్ళకి నేను చాలా మేలు చేశాను కదా, గడిచిన కాలంలో వాళ్ళ ఆకలి నేను తీర్చానే, వాళ్ళు రోగముతున్నప్పుడు నేనైతే కనుక వాళ్ళకి వైద్యం చేయించానే, వాళ్ళ కష్టకాలంలో ఉన్నప్పుడు నేను వెళ్ళి కన్నీళ్లు తుడిచాను కదా, వారు ఆశ ఆపదలో ఉన్నప్పుడు అవసరతలు ఉన్నప్పుడు నేనైతే కనుక తగిన సహాయం చేశాను కదా, ఎందుకు నా మీద పగబడుతున్నారు? నా కీడును వాళ్ళెందుకు కోరుకుంటున్నారు? లోకంలో చాలామందికి అయితే కనుక ఇదే ప్రశ్న అండి. నేను మంచే చేస్తున్నా, ఎందుకు ఏదైనా మంచి మాట చెప్పబోతుంటే మాట నా నోట వచ్చిన తోడనే వాళ్ళు యుద్ధమునకు సిద్ధపడుతున్నారు, కలహం పెట్టేసుకుంటున్నారు. ఎప్పుడు నేను మాట్లాడుతానా, ఎప్పుడు కలహం పెట్టుకుందాం చూస్తున్నారు. ఏం తప్పు చేశాను? వ్యక్తిగతంగా నేను ఎవరికి ఏ హాని చేశాను? ఎవరన్నా నాతో కలహం ఆడాలనుకున్నప్పుడైతే కనుక వచ్చి నాతో ఇదిగో పలానా తప్పు పని నువ్వు చేసావు కనుక నా ఎడల నువ్వు చేసిన ఈ అపరాధమును బట్టి నేను నీతో కలహం ఆడుతున్నాను అనుకుంటే న్యాయం ఉంటుంది. యేసుప్రభు అదే చెప్తున్నాడు, నేను ఏం చేశాను, నాలో ఏం చూసి మీరైతే కనుక తగు ఆడుతున్నారో చెప్తారా? మీరు నా మీదే కలహం ఆడుతున్నారు అనుకుంటే కారణం చెప్తారా? పైగా నేను ప్రేమ చూపితే దానికి ప్రతిగా వాళ్ళు ఏం చేస్తున్నారు? నా మీదైతే కనుక పగపట్టి ఉన్నారు. అయితే నేను ఒక పని చేస్తున్నాను, వాళ్ళు ఎంత పగపట్టి నన్ను గురించి వాళ్ళు హీనంగా మాట్లాడుతున్నారు, నేను చేసే పని మాత్రం ఒకటే, నేను మానక ప్రార్థన చేస్తున్నాను, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు. ఇంతేనండి. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు. ఎందుకంటే వీళ్ళకి దేనికి ఎలా మాట్లాడాలో తెలియని పరిస్థితిలో, ఎవరితో ఎలా ఉండాలో కూడా తెలియదు, ఏది నీచమో ఏది ఘనమో కూడా వాళ్ళు గుర్తుపట్టట్లా, మంచి చెడ్డలు తెలియకుండా ఈరోజైతే కనుక చాలామంది మూర్ఖులుగా ఉన్నారు.
ఎవరి మాట మనం వినాలి, ఎవరి మాటను తృణీకరించాలని కనీసపు ఆలోచన కూడా లేని దౌర్భాగ్యమైన బ్రతుకులు ఈరోజు లోకంలో ఉన్నాయంట. మీ కుటుంబీకుల దగ్గరికి వస్తేనే మీ బతుకది. మంచిని వాళ్ళు ప్రేమించాలని, చెడును ద్వేషించాలని అనుకోవట్లేదు. ఈరోజు మంచోడినే ఈ రోజైతే కనుక తరిమి తరిమి కొడుతున్నాడు, చెడ్డవాడిని అయితే కనుక కౌగులించుకునే స్థితి వస్తుంది. పర్యవసానం మీరు చేసే తప్పుడు పని భవిష్యత్తులో అయితే కనుక మీకు ఎంత హానికరంగా ఉంటుందో తెలుసా? ఆ రోజు యేసు ప్రభు కావాలా, బరబ్బా కావాలంటే కనుక ఆనాటి వాళ్ళు ఏం కోరుకున్నారో తెలుసా? మాకు బందిపోటు దొంగ బరబ్బాయే కావాలన్నారట. దేవుని కుమారుడు అనుకున్న యేసు ప్రభు వాళ్ళు వద్దన్నారట. ఈరోజు కూడా ఇక్కడ కూర్చున్న మన దగ్గరికి వస్తే మీరు తల్లిదండ్రులుగా ఉండే కనుక మీ కొడుకులు కూతుర్లు ఉన్నారనుకోండి, మీరు ఏ కొడుకుని మీరు ప్రేమిస్తున్నారో ఒకసారి చూసుకోండి, ఏ కూతుర్ని మీరు వెనకేసుకొస్తున్నారో ఒకసారి ఆలోచించండి. నీతిగా బ్రతికేవాడిని అయితే కనుక ఈరోజు అయితే కనుక ఆదరించే మనస్తత్వం ఈరోజు తల్లిదండ్రులకు ఉందా? ఈరోజు లోకంలో స్నేహితుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా, మీరు బంధుమిత్రుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఎవరిని మీరైతే మీరు దగ్గర పెట్టుకున్నారో, ఎవరిని మీరు దూరం చేస్తున్నారో ఒకసారి చూడండి. ఆ యేసుప్రభు ఉండి ఇటు బరబ్బా కావాలా యేసు కావాలంటే కనుక వాళ్ళు బరబ్బాను కోరుకున్నారు. లోకం ఇలా ఉందండి ఈరోజు. ఈరోజు దుష్టుల్నే దుర్మార్గులే కోరుకుంటుంది లోకం కూడా. నీతిగా బ్రతికేవాడిని, మేలు చేసేవాడిని ఎవరు కూడా అయితే కనుక ఈరోజు మనం కోరుకునే పరిస్థితిలో లేకుండా పోతున్నాం. ఆ రోజు యేసుప్రభు అయితే కనుక అదే చెప్తున్నాడు, నేను చేసిన మేలుకు ప్రతిగా వారు నాకు కీడు చేయుచున్నారు, నేను చూపిన ప్రేమకు ప్రతిగా నా మీద ద్వేషముంచుచున్నారు. నేను ప్రేమిస్తే వాళ్ళు నన్నేం చేస్తున్నారు? ద్వేషిస్తున్నారు కదా. నేను చేసిన మంచి పని ఒక్కటి కూడా వాళ్ళైతే కనుక గుర్తుపెట్టుకోవట్లేదు. వాళ్ళు ఎంతసేపు అయితే కనుక వాళ్ళకి కావలసింది, వాళ్ళు అడిగినది, లేకపోతే కనుక వాళ్ళ కోరిక చొప్పున మనం ఉండలేదన్న ఉద్దేశంతో మన కీడును కోరుకున్నారే తప్ప, మన నాశనాన్ని కోరుకున్న మనస్తత్వమే తప్ప ఈరోజైతే కనుక మన గురించి మంచి మాట ఒకటి పలకలేకపోతున్నారు కదా. ఆ రోజు యేసుప్రభు వారు సిలువలో బాధపడుతున్నప్పుడైతే కనుక ఆయన అనుభవించిన వేదన అదేనండి. ఈరోజు మీకు కూడా ఎలాంటి పరిస్థితి ఎప్పుడైనా ఉత్పన్నమైతే, మీరు మంచి కోరుకున్నా మంచి చేసినప్పుడు కూడా మీకు కీడుగా ఎవరైనా మాట్లాడుతున్నారు అనుకుంటే ఒక్కసారి యేసుప్రభుని జ్ఞాపకం చేసుకోండి. దుష్టుని యందున్న ఈ లోకం యొక్క మనస్తత్వం ఎప్పుడు ఎలాగే ఉంటుంది. వాళ్ళు మంచిని కోరుకోరు, మంచి చేసేవాడికి ఈరోజు విలువ ఇవ్వరు. ఈరోజు ఎంతసేపు ఏంటంటే కనుక ఆ సమయానికి దుష్టుడు ప్రేరేపిస్తే ఇది నిజమా అన్నదట. అపవాది వచ్చి సర్పరూపంలో వచ్చి హవ్వమ్మ దగ్గరికి వచ్చి ఇది నిజమా అంటే వెంటనే హవ్వమ్మ ఎవరి మాట వినేస్తుందో తెలుసా? తమ తయారు చేసిన వాడు, తమ ఒంట్లో ప్రాణం పోసినవాడు, తమ కొరకు ఏదైనా మనం అంతటి సృష్టించిన వాడు, ఈ సర్వసుఖాలు ఇచ్చిన దేవుణ్ణి వెంటనే మర్చిపోయి వెంటనే అపవాది చెప్పిన మాటను బట్టి అయితే కనుక దేవునికి విరోధంగా వెళ్ళిపోయింది హవ్వమ్మ. ఆ రోజు సర్పం అయితే కనుక చెప్పిన మాటను బట్టి తినవద్దన్న పండు తినేసి దేవుని మాట లక్ష్యం చేయాల. ఈరోజు మనం ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని మేలులు చేసినప్పుడు కూడా ఈరోజు మన మాట ఆలకించే వాళ్ళు ఎవరూ లేరు. మన నుంచి వాళ్ళకి డబ్బులు కావాలి, మన నుంచి సుఖం కావాలి, మన వలన అయితే కనుక వాళ్ళకైతే కనుక సహాయం కావాలి, అన్నీ తీసుకుంటారు, అన్నీ పొందుకుంటారు. కానీ మనం ఏదైనా ఒక మాట చెప్పామనుకుంటే మాత్రం పొరపాటున ఆ మాటకి మాత్రం వాళ్ళు విలువ ఇవ్వరు. వాళ్ళు కోరుకున్న పద్ధతిలో వాళ్ళు వెళ్ళిపోతారు అంతే. లేదనుకుంటే వాళ్ళు కనుక కాదు అని అన్నాం అనుకుంటే కనుక మనల్ని చంపేయడానికి వస్తారు.
మన కీడును కోరుకునే మనస్తత్వంతో ఉంటారు. అందుకనే యేసు ప్రభుని తలుచుకుని మనం ఏం చేయాలో తెలుసా? ఇది యేసు ప్రభుకే గతి లేదు. నీతి మాట చెప్పిన యేసు ప్రభుని ఈ లోకం అంగీకరించినప్పుడు మనల్ని అంగీకరిస్తుందా? లోకము యేసు ప్రభుకి ఏం చేస్తుందో నీకనే నాకనే అదే చేస్తుంది. అందుకనే లోకం నన్ను గుర్తించలేదు, లోకం నన్ను ప్రేమించట్లేదు, లేకపోతే కనుక దుష్టులు అనుకున్న వాళ్ళైతే కనుక నన్ను గొప్ప చేయట్లేదు అనుకోద్దండి. దుష్టులు ఎప్పుడూ కూడా దుర్మార్గత్వాన్ని సహిస్తారు. నీచులు ఎప్పుడూ కూడా నీచమైన పనుల గురించి ఆలోచిస్తారు తప్ప నీతిగా ఉండటం అనేది నీచులకి చేత కాదు. దుష్టుని ఎందున్న లోకం అన్నాడు. లోకమంతా ప్రస్తుతం అలాగే ఉంది. మీరు ఎంత మంచి పని చేసినప్పుడు కూడా మిమ్మల్ని అయితే కనుక అభినందించే వాళ్ళు ఎవరు ఉండరు. కానీ మీరు చేసిన పనికైతే కనుక మీకు నష్టాన్ని, కష్టాన్ని, లేక దుఃఖాన్ని, వేదనని కలిగించే దౌర్భాగ్యులు ఎక్కువ మంది ఈరోజు ప్రపంచంలో ఉన్నారు. అందుచేత వారిని చూసి మీరు భయపడకండి. అలా చేస్తున్నప్పుడు మీరు దేవునికి స్తుతి చెల్లించండి. వాళ్ళందరూ మీకు విరోధంగా మారిన రోజున మీరు చేసిన మంచిని కూడా చివరికైతే కనుక తృణీకరించి మీకు కీడు కలిగించిన రోజున వాళ్ళు ఏమీ అనకండి. యేసు ప్రభు కూడా ఏమీ అనకుండా, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు కనుక వీరిని క్షమించు అన్నాడు. యేసు ప్రభు చేసిన మేలుకు ప్రతిగా వాడు కీడును కోరుకున్నారు. అందుకనే దేవుని వైపు తిరిగి దేవునికి స్తుతులు చెల్లించాడు ఆయన. అందుకని ఈయన కూడా అంటున్నాడు, నా స్తుతికి కారణభూతుడగు దేవా. లోకంలో ఎంతమంది ఎన్ని విధాలుగా, అది నా తోబుట్టులు బట్టి వచ్చినా, తల్లిదండ్రులు బట్టి వచ్చినా, కట్టుకున్న భార్యని బట్టి వచ్చినా, బిడ్డలను బట్టి వచ్చినా, స్నేహితులు బట్టి వచ్చినా, పిల్లనిచ్చిన మామగారి దగ్గరకు వచ్చినా, ఎవరైనా కానీ వీళ్ళందరూ కూడా నా వల్ల మేలు పొంది చివరికి నాకే కీడు చేశారు. అయినప్పుడు కూడా నేను భయపడను. ఎందుచేత? నేను నమ్ముకున్న నా దేవుడు సరి అయిన సమయంలో నాకు సహాయం చేస్తాడు. మనుషులందరూ నన్ను ద్వేషించినా, నేను చేసిన మేలుకు ప్రతిగా వాడి కీడు తలపెట్టినా తలపెట్టిన వాటన్నిటిని వమ్ము చేయగలిగే శక్తి పరలోకముందున దేవునికి. కాబట్టి నేను ఆ దేవుణ్ణి స్తుతించుకుని నేను క్షేమంగా ఉంటానని చెప్పి దావీదైతే కనుక ఇంత స్థిరంగా ఉండటానికి ఆయన ప్రయత్నం చేశాడు. మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా మనము కూడా జరుగుతున్న పరిణామాలను బట్టి ఎప్పుడు తొందరపడకండి. లోకంలో నన్ను ఇలా నిందిస్తున్నారు, చూసా నేను ఇలా చేస్తే కనుక మా ఆయన ఎలా అన్నాడు, నా భార్య ఎలా అంది, నా బిడ్డలు ఎలా అన్నారని ఏడవకండి. వీళ్ళు అలాగే చేస్తారు. లోకమంటేనే వాళ్ళు అలా చేస్తారు అంతే. వాళ్ళకి నీతి నియమాలు లేవు, వాళ్ళకి సిగ్గు అనేది ఏమీ లేదు. వాళ్ళు తోచింది వాళ్ళు చేసేయటమే తప్ప ఇలా చేసినందుకు దేవుడు ఏమనుకుంటాడన్న ఆలోచన కూడా వాళ్ళకు ఉండదు. ఇలాంటి పరిస్థితుల్లో వారి నుంచి మనం ఏదో ఆశించి భంగపడే కంటే మనం దేవుని మీద నమ్మకం పెట్టుకుని ఆ దేవాతి దేవునికి మళ్ళీ మనం సమర్పించుకున్న రోజున మన జీవితానికి నిజమైన నెమ్మది, సమాధానం కలుగుతుంది. మరి అంటే సమాధానకరమైన జీవితం మనందరూ జీవించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.